యేసుక్రీస్తు నామములో ఎంతగానో వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తం అపొస్తలుల కార్యములు ఆరో అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. అతని పట్టుకొని మహాసభ యొద్దకు తీసుకొని పోయి అబద్ధపు సాక్షులను నిలబెట్టిరి. వారు, ఈ మనుషుడెప్పుడును ఈ పరిశుద్ధ స్థలమును మన ధర్మశాస్త్రమునకును విరోధముగా మాట్లాడుచున్నాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord, shalom, Maranatha. యేసు క్రీస్తు నందలి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అంటే కార్యక్రమ వీక్షకులారా, అనుదిన వీక్షకులు కావచ్చు, అప్పుడప్పుడు వీక్షకులు కావచ్చు, యూట్యూబ్ ద్వారా వీక్షకులైన వారు కావచ్చు, లేదా టీవీ సెట్ల ద్వారా వీక్షకులైన వారు కావచ్చు, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమం ద్వారా మరొకసారి అపోస్తుల కార్యములు ధ్యానాల్లో, అనగా అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం ధ్యానాలతో మీ ముందుకు రావడానికి ప్రభు నాకు సాయం చేశాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. నా కొరకు, నా పరిచర్య కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. నా పేరు సంతోష్, సంతోష్ అబ్రహాం. మా తల్లిదండ్రులు కేరళ వాళ్ళు కనుక తండ్రి గారి పేరు మా పేర్ల వెనకాల వస్తుంది. అబ్రహాం మా నాన్నగారి పేరు కనుక నా పేరు సంతోష్ అబ్రహాం, లేకపోతే సంతోష్ అనే పేరుతోనే పిలువబడుతుంటాను. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఆ హెడ్ మాస్టర్ గారు చేసినటువంటి పొరపాటు వలన ఆ పేరు అబ్రహాం అనేది మిస్ అయిపోయింది. సరే, ఏదేమైనప్పటికీ సంతోష్ అబ్రహాం అన్నా నేనే, సంతోష్ అన్నా నేనే. మాది కేరళ కనుక మా ఇంటి పేరు వి. వి అనేది కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. వేట్టు పరంబిల్ అనేటువంటి ఆ ఇంటి పేరుతో మేము కొనసాగుతున్నాం. ఆ పేరు మలయాళం భాషకు సంబంధించింది కనుక కాస్త ప్రత్యేకంగా కూడా అనిపించవచ్చు, ఏంటిది అని కూడా మీరు అనుకోవచ్చు. సరే, ఏది ఏదేమైనప్పటికీ వేటుపరంబిల్ సంతోష్ అబ్రహాం అను నేను గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా పరిచర్యలో ఉన్న నేను, గత యాభై ఒక్క సంవత్సరాలుగా భూమి మీద జీవిస్తున్న నేను మీ ముందుకు ఇలా రావడానికి ప్రభు నాకు సహాయం చేశాడు. దేవుని స్తోత్రం.
నేను గత ఎపిసోడ్లో ప్రకటించినట్లుగా ఈ నెల రెండో తేదీ తెల్లవారుజామున, శనివారం తెల్లవారుజామున మా తల్లిగారు ప్రభునందు నిద్రించారు. వారు వారు జీవించిన జీవితం నిజంగా అద్భుతమైన జీవితం. దేవుడు నాకు ఇచ్చిన మంచి తల్లిదండ్రులను బట్టి నేను దేవుని నామాన్ని మహింపరుస్తున్నాను. ఈరోజు ఉదయం పది గంటల నుంచి శాంతినగర్ ఆరో వీధిలోని మా ఇంటి దగ్గర, లేకపోతే Gideon Mission Church అని పిలువబడేటువంటి చర్చ్ దగ్గర, అక్కడ బోర్డు ఏం అటువంటి బోర్డు ఏం లేదు, ఆదరణ కూడికి ఉంటుంది కనుక ఈ ఆదరణ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మా తల్లిగారిని మేము ఎంతగానో మిస్ అయిపోతున్నాం. మా తల్లిగారు మంచి విశ్వాసి, మంచి ఆరాధకురాలు. అంతేకాకుండా తనకు పెన్షన్ డబ్బులు పడగానే వెంటనే పరిగెత్తుకుని వచ్చి నాకు దశమ భాగం ఇచ్చేది. ఇంచుమించు నాలుగున్నర వెయ్యి ఐదు వేల రూపాయల వరకు దశమ భాగం ఇచ్చేది. ఎందుకు మమ్మీ ఇంత హడావిడిగా ఉండడం, ఇప్పుడు మళ్ళీ నిదానంగా ఇవ్వచ్చు కదా అనగానే, లేదురా ఖర్చు అయిపోతాను, ముందు దశమ భాగము ఇచ్చే మిగతా ఏమన్నా ఖర్చులు చేసేది. తర్వాత కింద పడిపోవడం వల్ల, దెబ్బ తగలడం వల్ల, ఎముకలు ఎరగడం వల్ల, బెడ్లో ఉండడం వల్ల తను కొంతకాలం పైకి ఎక్కి రాలేని పరిస్థితిలో నాకు ఫోన్ చేసి నన్ను పిలిపించేది. పిలిపించడం ఏంటి అంటే, రా దశం భాగం తీసుకోబోదు, దశం భాగం తీసుకో అని నేను దశం భాగం తీసుకుని ప్రార్థన చేసేవాడిని. అలాగా పరిచర్యను ప్రోత్సహించిన తల్లి, ఆ తల్లి లేదు. ఆ తల్లి లేని లోటును ఎవరు భర్తీ చేయలేరు. ఆ లోటు లోటుగానే ఉంటుంది. అయినప్పటికీ తల్లి లేదు అని ఆలోచించినప్పుడల్లా నాకు ఒక మాట, బైబిల్లోని మాట నాకు గుర్తొస్తుంటుంది. నా తల్లి నా తండ్రి నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీననే మాట, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానన్నమాట. అంతేకాకుండా పైనున్న యెరూషలేము స్వతంత్రంగా ఉన్నది, అది మనకు తల్లి అనే మాట. తల్లి లేదు అనుకుంటాం, కానీ తల్లి ఆత్మ సంబంధంగా ఉంది. ప్రభువునందు నిద్రించిన వారు వారు విశ్రాంతిలో ఉంటారు. కనుక మా తల్లిగారిని ఎరిగిన వాళ్ళు, లేకపోతే తల్లిగారి గురించి సాక్ష్యాలు వినాలని ఆశపడుతున్న వారు మీరు ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఇన్విటేషన్ను మీకు ప్రత్యేకమైన ఇన్విటేషన్గా భావించి ఈరోజు జరిగేటువంటి ఆ ఆదరణ కూడికి, మెమోరియల్ సర్వీస్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానించేవారు sons and daughters V Santosh, doctor V Suresh Babu and V Sindhu Sabu, son in law Sabu Thomas, daughter in law Lissy Santosh and Sonia Jaswin, grandchildren Sharon Santosh, Sweety Santosh, Sneha Janet, Savio Sabu and Mahima Sabu. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడో పుట్టి, ఎక్కడో పెరిగి, ఎక్కడో ఉద్యోగాలు చేసుకొని తిరిగి, ఎక్కడో ప్రభు పిలుపునందుకొని వెంగళరావు నగర్లోని ఆ బరియల్ గ్రౌండ్లోని ఆ మట్టిలో వారు విశ్రమిస్తున్నారు. మన్నైనది వెనుకటి వలె మన్నైపోవాలని అని రాయబడిన మాటలు గుర్తు చేసుకుంటున్నాను. కాబట్టి ఈ సమయంలో నన్ను ఆదరించాలని, ధైర్యపరచాలని, బలపరచాలని ఆశిస్తున్న వారు మీరు రావచ్చు. కనుక ఖచ్చితంగా అక్కడ కలుసుకుందాం, ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్నటి ఎపిసోడ్లో ఎలాగూ మనకు సమయం కొద్ది సమయం ఉంది కనుక ఆ సమయంలో మరొక ప్రకటన కూడా, ఉజ్జీవ కూడికి సంబంధించిన ప్రకటన కూడా చేసేస్తాను. ఏ పదిహేడవ తేదీ అనగా ఆదివారం, అనగా రెండు రోజుల తర్వాత, ఈరోజు గురువారం, శుక్రవారం, శనివారం తర్వాత ఆదివారం మూడో రోజు సాయంకాలం ఆరున్నర గంటలకి టౌన్ హాల్లో విఆర్సీ గ్రౌండ్లో ఉజ్జీవ కూడిక ఉంటుంది. ఆ ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. స్తుతి ఆరాధన Gideon Mission Church మా స్థానిక సంఘపు యవనస్తులు అధ్యక్షులు పాస్టర్ సంక్రాంతి విజయ్ కుమార్ గారు, వెంగళరావు నగర్. సందేశము పాస్టర్ పౌలయ్య గారు, వారు ఇందిరమ్మ కాలనీలో ఉంటారు. అంతేకాకుండా సందేశము, రెండో సందేశము, చివరి సందేశము నేను అందించబోతున్నాను. సందేశ సమయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు. ఖచ్చితంగా ఈ కూడికలో పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఇది మీ జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరంగా మారబోతుందని నేను భావిస్తున్నాను. దేవుడు మీతో మాట్లాడతాడని, దేవుని వాక్యంలోంచి లోతుగా మిమ్మల్ని నడిపించగలడని నేను భావిస్తున్నాను. కనుక ఎవరు ఎటువంటి పరిస్థితులు మిస్ కావద్దు, మ్యాక్సిమం రావడానికి ట్రై చేయండి. మీ బంధుమిత్రాదులకు వీళ్ళకి ఈ కార్యక్రమాన్ని గురించి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో మనము నిన్న ప్రత్యర్థుల యొక్క పరాజయం, ప్రత్యర్థి ఓడిపోతాడు, శత్రువు ఓడిపోతాడు. నిన్ను తరుముతున్నటువంటి ఐగుప్తుని ఇక మీదట చూడవు. అనగా ఓ ఇశ్రాయేలు, నీ శత్రువు అయిన ఐగుప్తీయుడు శవంగా మారుతాడు. నువ్వు సజీవుడివేమో కానీ నీ శత్రువు సజీవుడు కాదు, నిర్జీవి, శవం. నువ్వు చూసినటువంటి ఐగుప్తుని ఇక మీదట చూడవు. ఏం మాట్లాడుతున్నాడు ఈ ప్రభువు? మోషే ద్వారా ఏం మాట్లాడుతున్నాడు? సరే, మోషే ద్వారా మోషేతో ఏదో మాట్లాడాడు, మోషే ఏం అర్థం చేసుకుని మాకు ఇలా చెప్తున్నాడు? మనల్ని వాళ్ళు తరమకుండా ఎందుకుంటారండి? వాళ్ళకి ఆలస్యంగా తెలిసిందో ముందు తెలిసిందో వాళ్ళు తరిమారు. ఇన్ని లక్షల మందిని పోగొట్టుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. ఇరవై లక్షల ఓటు బ్యాంకు మిస్ చేసుకోవడం ఫరోకి ఇష్టం లేదు. ఇరవై లక్షల మందిలో ఒక పది లక్షల మందిలో లేదా ఒక లక్ష ఓట్లు పడినా అతని మెజార్టీ వచ్చినట్లే కదా. అంటే ప్రజాస్వామ్యం ఏం కాదు, అక్కడ మెజార్టీ రావాల్సిన అవసరం లేదు, రాజరికపు వ్యవస్థ. నేను ఊరిని అంటున్నాను మీకు అర్థం కావడానికి.
ఒకవేళ ఓటు సంగతి పక్కన పెట్టినా తన రాజ్యములో జరిగే నిర్మాణాలకు పనులకు వీరందరి సహకారం కావాలి. ఇంతమంది వెళితే ఒక్కసారిగా ఓ పది ఇరవై మందో లేదా ఐదు మంది వెళ్తే పెద్ద పట్టించుకునే వాళ్ళు లేదు. ఇరవై లక్షల మంది వెళ్ళిపోయారంటే వాళ్ళు వలస వెళ్ళారు అని అనలేదు, పారిపోయారు అనలేదు, వాళ్ళు నిర్గమనం చేశారు. ప్రత్యర్థుల పరాజయం కావాలి. ప్రత్యర్థుల పరాజయం లేకపోతే మన పరిస్థితి అంటే మనకు పరాజయం జరుగుతుంది. శత్రువైన సాతాను ఓడకపోతే ప్రభు ఓడిపోయే అవకాశం ఉంది. ప్రభు ఓడిపోలేదు, వాడు ఆయన మడిమను పట్టుకున్నాడు. కానీ ఆయన ఏం చేశాడు? దాని తలను చితక తొక్కాడు. అనగా శత్రువు చేసిన దానికన్నా శత్రువుకి దేవుడు ఎక్కువగా చేశాడు. అనగా రివెంజ్ ఎక్కువగా ఉంది, హెవెన్లీ రివెంజ్ ఎక్కువగా ఉంది. మనుషుల ద్వారా కలిగే ప్రతీకారము కన్నా స్వర్గము ద్వారా జరిగిన ప్రతీకారము ఎక్కువగా ఉంది. ఈ మధ్యకాలంలో ఎంతోమంది మీద సాతానుడు దాడి చేశాడు. అనగా ఆది కాండము నుంచి లేదా యేసు ప్రభు కాలం వరకు. స్తోత్రం. వాటన్నిటిలో ఒకవేళ సాతానుడు జయించవచ్చు. అలా తాను జయించగలడు అని అరణ్యములో ఆయన శోధించడానికి వచ్చాడు. మూడుసార్లు ఓడిపోయాడు. మూడుసార్లు ఓడిపోయినప్పుడు అనుకోవాలి, ఎందుకు అనవసరంగా ఈ జోలికి పోవడం వేస్ట్, నా టైం వేస్ట్ అవుద్ది, నాకు అవమానం కలుగుతుంది అని అనుకోని మౌనంగా ఉండాల్సిన అపవాది ఆయన్ను కొంతకాలమే విడిచిపెట్టి మళ్ళీ వచ్చాడు. అక్కడ తల చెతక తొక్కపడిన వాడై తీవ్రమైనటువంటి అవమానానికి గురయ్యాడు. తల చెతక తొక్కబడినవాడు. ఒక యాక్సిడెంట్లో జరిగేటువంటి ఇంజురీస్లో హెడ్ ఇంజురీ అనేది డేంజర్ కాదా? కాళ్ళకి చేతులకి ఏదో గ్లౌజులో లేకపోతే ఏదో షీల్డ్లో లేదా ప్రొటెక్షన్ కోసం గార్డ్లో ఏదో పెట్టుకోరు, కానీ హెడ్కి మాత్రం హెల్మెట్ పెట్టుకుంటారు. హెడ్ కొద్ది కాపాడబడింది అనుకోండి, it's okay. ఓ చెయ్యి విరిగినా పర్లేదు, కానీ తలకు బాగా దెబ్బతగిలినప్పుడు మతి చెలించి ఏవో మాట్లాడే అవకాశం ఉంది, అందరినీ మర్చిపోయే అవకాశం ఉంది. ప్రత్యర్థులైన ఫిలిష్తీయులైన, మిథ్యానీయులైన, అమోరీలైన ఎవరైనా కానీ దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితులన్నీ. స్తోత్రం. ప్రత్యర్థుల పరాజయం.
ప్రత్యర్థుల పరాజయాన్ని బట్టి ప్రభు బిడ్డలు ప్రమోదాన్ని ప్రహర్షించేటువంటి అవకాశం ఉంది. తర్కములో తర్కించలేక అయ్యా మేము ఓడిపోయామండి అని ఒప్పుకున్నారు. యేసు ప్రభు దేవుడు కాదని వాళ్ళు, యేసుక్రీస్తే దేవుడని ఈయన, వాళ్ళు చాలామంది, ఈయన ఒకడు. అయినప్పుడు గెలిచింది ఎవరు? కర్మేలు పర్వతం మీద ఏలియాలాగా ఈ సభలో స్టెఫను ఉన్నాడు. స్టెఫను ఏలియాలాగా కనిపిస్తాడు మనకిక్కడ. ఏలియా అగ్నిని దించాడు, స్టెఫను అగ్నిని దించలేదే. ఎందుకు దించలేదు స్టెఫను? కృపను దించాడు. స్వర్గంలో ఉన్న కృప ఆయనకు అనుగ్రహించబడింది, స్వర్గంలో శక్తి అతనికి అనుగ్రహించబడింది, అతనికి స్వర్గంలోని విశ్వాసం అనుగ్రహించబడింది, స్వర్గంలోని జ్ఞానం అనుగ్రహించబడింది. అనుగ్రహించబడలేదా? అనుగ్రహించబడింది. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు ప్రత్యర్థుల యొక్క పరాజయం, తర్కాలలో, సూచక్రియలు చేయడంలో, సాక్ష్యములలో, తర్వాత భిన్నంగా కనిపించడంలో, డిఫరెంట్గా కనిపించడంలో. మనము వింతగా కనిపిస్తాం, మనం మర్మంగా ఉన్నాం, మనకెవరికి మన లోకానికి అర్థం కావడం లేదు. యోహాను సువార్త మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో రాయబడింది, ఆత్మానుసారంగా జన్మించినవాడు అనగా పుట్టినవాడు, ఆత్మమూలంగా పుట్టినవాడు గాలిని పోలి ఉన్నాడు. వాడు గాలిని మేస్తున్నాడు, గాలిని స్వతంత్రించుకుంటాడని వాడు గాలిని పోలి ఉన్నాడు. వాడొక మిస్టరీ, వాడిని చూడలేరు. వాళ్ళందరూ చూడొచ్చేమో కానీ వాడిని ఎవరు చూడలేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాడు భిన్నంగా కనిపించాడు స్టెఫను. అందరికీ అర్థమైంది ఎవరి ముఖం అది? స్టెఫను స్టెఫన్లాగా కనిపిస్తే అద్భుతం కాదు, స్టెఫను దేవదూతలాగా కనిపించాడు, అది అద్భుతం. యేసు ప్రభు వస్త్రాలు మాత్రమే మెరిశాయి, అది అద్భుతం. పేతురు, యోహాను, యాకోబుల వస్త్రాలు ప్రకాశించలేదు. మోషే కాలంలో ముఖం ప్రకాశించింది. ఏం జరుగుతుంది? భిన్నంగా మనం భిన్నంగా కనిపిస్తాం. ఈయన అందరిలాంటి వాడు అనుకున్నామండి, అందరిలాంటి సేవకుడు అనుకున్నామండి, అందరిలాంటి వ్యక్తి అనుకున్నామండి. He's different. అందరిలాగా తింటూ ఉండలేదు షడ్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు. నో నో, దీన్ని తినదలుచుకోలేదండి, తినకూడదండి అని తీర్మానం తీసుకున్నారు. డిఫరెంట్. నువ్వు డిఫరెంట్గా జీవించినప్పుడు డిఫరెంట్గా దేవుడు బిహేవ్ చేస్తాడు, లేకపోతే డీల్ చేస్తాడు. స్తోత్రం, హల్లెలూయా.
వీటి గురించి మనం నిన్న ఆలోచించాం. రండి, ఈ సమయంలో ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం పదమూడో వచనం, Book of Acts of Apostles sixth chapter verse thirteen.
అతనిని పట్టుకొని మహాసభకు తీసుకుని పోయి అబద్ధపు సాక్షులను నిలవబెట్టిరి. వారు, ఈ మనుషుడెప్పుడును ఈ పరిశుద్ధ స్థలమునకును మన ధర్మశాస్త్రమునకును విరోధముగా మాట్లాడుతున్నాడు.
స్తోత్రం. చదువుదాం. ఇక్కడ మనం బ్రియాన్ సిమ్మన్స్ గారి టీపీటీ, తర్వాత వాడుక భాష కూడా మనం చదువుకుందాం. ఆరో అధ్యాయం పదమూడో వచనం నేను చదువుతున్నాను. One after another false witnesses stepped forward and accused Stephen, saying, this man never stops denigrating our temple and our Jewish law. ఒకరి తర్వాత ఒకరు అబద్ధ సాక్షులు ముందుకు వచ్చి స్టెఫనుకు విరోధంగా మాట్లాడారు. మా ఏమని మాట్లాడారంటే, this man never stops denigrating our temple and our Jewish law. మన దేవాలయము మన ధర్మశాస్త్రానికి విరోధంగా ఈడెప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు. ఏ మాట్లాడినా వాడికి అదే మాటలు తప్ప ఇంక వేరే మాటలు రావు, వేరే ప్రసంగం చేయలేడు. కాబట్టి వీడి విషయం ఆలోచించండి అన్నట్టుగా అబద్ధ సాక్షులు సాక్ష్యాలు చెప్పారు. వాళ్ళు ఎవరంటే అబద్ధ సాక్షులు అంటే వాలంటరీగా వచ్చిన వాళ్ళు కాదు, డబ్బులు తీసుకొని వచ్చిన వాళ్ళు. పెయిడ్ ఆర్టిస్టులు అంటారు కదా, పెయిడ్ ఆర్టిస్టులు వచ్చారు. ఈ రోజుల్లో అక్కడక్కడ పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు. ఏమి జరగకపోయినా ఊహించేటువంటి పెయిడ్ ఆర్టిస్టులు, అలా ఉన్నాడు, ఆమెతో తిరిగాడు, ఆయనతో ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, ఇక్కడున్నాడు, అది తిన్నాడు, అదేసుకున్నాడు కాదా. వ్యక్తిగతమైన విషయాల్లో చొరబడి మాట్లాడేటువంటి పెయిడ్ ఆర్టిస్టులు. ఆరో అధ్యాయము పదమూడో వచనం నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో చదువుకుందాం. And brought him before the Senate and produced false witnesses asserting, this man never ceased making statements against this sacred place and the law. స్తోత్రం. ఈ మన పరిశుద్ధ స్థలాన్ని గురించి మాట్లాడడానికి ఎంత ధైర్యం ఉందండి ఇతనికి. ఇతను ఎందుకంటే మాట్లాడుతున్నాడు? కానీ ఈ విషయాలు మీరు ఏదైనా తీసుకోవాల్సిందే. మన ధర్మానికి, మన సెంటిమెంట్స్కి, మన విశ్వాసాలకి, మన మనోభావాలు దెబ్బతినే విధంగా ఎప్పుడు మాట్లాడుతుండగా, ఓ సభవార్లారా, మహాసభవార్లారా, మౌనంగా ఉండడం న్యాయమా అన్నట్టుగా వాళ్ళు అడిగారు. దేవుని స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం.
తప్పుడు సాక్ష్యాలు తెచ్చి,
ఏం సాక్ష్యాలు ఇవి? తప్పుడు సాక్ష్యాలు తీసుకొచ్చి
ఇతడు ఈ పవిత్ర స్థానాన్ని గురించి ధర్మశాస్త్రాన్ని గురించి ఎదిరిస్తూ మాట్లాడటం మానుకోడు. ఎందుకంటే ఇతడు నజరేతు నివాసి, యేసు ఈ ప్రాంతాన్ని నాశనం చేశాడని.
చాలు చాలండి సార్. అంటే ఈ రోజుల్లో అంటే వాయిస్ రికార్డ్ చేసి ఇదిగోండి పలానా రోజు పలానా టైంలో పలానా అతను మాట్లాడాడు అని చెప్పచ్చు. కానీ రికార్డెడ్ మెసేజెస్ లేవు. కానీ వాళ్ళు అనేకమైన అబద్ధ సాక్ష్యాలు తీసుకొచ్చారు. దేవుని బిడ్డలకు విరోధముగా అనేకమైన అబద్ధ అబద్ధ సాక్ష్యం పలకకూడదు, అది దేవుని ఆజ్ఞ. దాన్ని మర్చిపోయి అబద్ధ సాక్ష్యాలు చెప్తున్నారు. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. అబద్ధ సాక్ష్యాలు, అది మన టైటిల్. ఒకటి, స్టెఫనుకు విరోధంగా అబద్ధ సాక్ష్యాలు. Testimonies or witnesses against Stephen. ఆరో అధ్యాయం పదమూడో వచనంలో అదే మనం అనుకున్నాం. అబద్ధ సాక్ష్యాలు కొన్నింటిని మీకు మేము ముందుకు తీసుకొని వస్తాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనం.
అప్పుడు వారు ఆ ద్రవ్యం తీసుకొని
ఆ డబ్బు తీసుకొని, ఇంకా చెప్పాలంటే లంచం తీసుకొని, ఆ కక్కుర్తి కోసం డబ్బులు తిని తీసుకొని,
తమకు బో తమకు బోధింపబడిన ప్రకారము చేసిరి
వాళ్ళ బోధ కాదు అది, వేరే వాళ్ళ బోధ, వాళ్ళకు బోధించబడిన ప్రకారం, వాళ్ళకి ఎవరో బోధించిన ప్రకారం.
చేసిరి. ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమైనది.
దేవుని స్తోత్రం. ఏంటంటే ఇక్కడ పునరుత్థానానికి విరోధముగా, స్టెఫనుకు విరోధముగా మాట్లాడారు కొంతమంది. యేసు ప్రభు యొక్క పునరుత్థానానికి విరోధంగా మత్తయి సువార్తలోని ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనంలో మనం గమనించినట్లయితే,
మేము నిద్రపోతుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతన్ని ఎత్తుకుని పోయిరని మీరు చెప్పుడి.
మీరు నిద్రపోతుండగా వారు రాలేదు. వాస్తవం అది. మీరు నిద్రపోయి ఉండొచ్చు, మీరు నిద్రపోయి ఉండొచ్చు అనేది వాస్తవం అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు నిద్రపోతున్న సమయంలో వచ్చారనేది వాస్తవం కాదు. మీరందరూ చచ్చిపోయిన వాళ్ళలాగా పడి ఉన్నప్పుడు వాళ్ళు వచ్చారు. చూడండి ఎంత అబద్ధం చెప్తున్నారు చూడండి. అయినా మేలుకొనుండి కావలి కాయాల్సిన డ్యూటీ ఎప్పుడు నిద్రపోవచ్చుండగానే ఎంత ధైర్యంగా చెప్పారంటే సిగ్గులేదా మీకు, భయం లేదా? ఒకటి, స్టెఫనుకు విరోధంగా, దేవుని సేవకుడైన స్టెఫనుకు విరోధంగా మాట్లాడారు, అబద్ధ సాక్ష్యాలు పలికారు. రెండోది, పునరుత్థానానికి వ్యతిరేకంగా. అబ్బే యేసుప్రభు లేవడం ఏందండి, ఏ మనిషి లేచాడు, యేసుప్రభు లేవడం ఏంటి, ఒట్టి కట్టు కదా, పుక్కిటి పురాణం కాకపోతే. నో, దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. యేసుప్రభు యొక్క మరణానికి విరోధంగా కాదు, యేసుప్రభు యొక్క పునరుత్థానానికి విరోధంగా. యేసుప్రభు ఆయనండి మా రోమా సైనికులు పొడిచారు, పక్కలో పొడిచారు, చంపేశారు, అతను చచ్చిపోయాడు, బాగానే ఉంది, అదేగా జరిగింది.
ఇప్పుడు ఆయన పునరుత్థానము లేదు అనగా వచ్చిన వారిలో అబద్ధ సాక్షుల్లో ఖచ్చితంగా సద్దూకయ్యుల వాళ్ళు ఉంటారు, పునరుత్థానం లేదని అంటున్నారు కాబట్టి. సరే, ఎవరున్నప్పటికీ కూడా యేసు పునరుత్థానానికి విరోధముగా అబద్ధ సాక్ష్యం పలికారు. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము యాభై ఆరో వచనం.
అనేకులు ఆయన మీద అబద్ధ సాక్ష్యం పలికినను వారి సాక్ష్యములు ఒకదానికి ఒకటి సరిపడలేదు.
ఒకదానికొకటి సరిపడలేదు, మ్యాచ్ కాలేదు. ఈయన ఒకటి చెప్తున్నాడు, ఆ అబద్ధ సాక్ష్యం ఇంకోటి చెప్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. చూసారా ఎంత విచిత్రంగా ఉందో పరిస్థితి. మీరు ముందుగా మాట్లాడుకొని ప్లాన్ చేసి ఉండాల్సింది, అలా ప్లాన్ చేయకుండా అబద్ధ సాక్ష్యాలు పలికారు. ఇప్పుడు అతను చెప్పింది తప్ప, ఇతను చెప్పింది తప్ప, మొదట ఆయన చెప్పింది తప్ప, రెండో ఆయన చెప్పింది తప్ప అన్నట్టు డైలమా సభలో కలిగింది. పొంతన లేని సాక్ష్యాలు ప్రమాదకరం. పొంతన లేని సాక్ష్యాలు సత్యాన్ని తెలియజేయలేవు. స్తోత్రం. మూడోది, ప్రభువుకు విరోధముగా వాళ్ళు అబద్ధ సాక్ష్యాలు పలికారు. ఒకటి స్టెఫనుకు విరోధముగా, రెండోది పునరుత్థానానికి విరోధంగా, మూడోది ప్రభువుకు, యేసు ప్రభువుకు విరోధముగా, నాలుగోది అపోస్తుల కార్యములు ఇరవై ఐదో అధ్యాయము ఏడవ వచనం. స్తోత్రం.
పౌలు వచ్చినప్పుడు యెరూషలేము నుండి వచ్చిన యూదులు అతని చుట్టూ నిలిచి భారమైన నేరములు అనేకములు మోపిరి గాని వాటిని రుజువు చేయలేకపోయిరి.
నేరాలు మోపుతున్నారండి. ఏమండి మీరు అలా అనుకుంటున్నారు, మీ దగ్గర ఏం ప్రూఫ్స్ ప్రూఫ్స్ లేవండి. కానీ గత పది రోజుల క్రితం ఎవరో ఏదో విషయం దీనికి సంబంధించి మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయని అడిగాను. లేవండి, నేను ఊహిస్తున్నాను. ఎందుకంటే మీ ఊహలు దేనికంటే? ఊహలొద్దు. ఈ రోజుల్లో చాలామంది ఊహిస్తున్నారు, ఏదేదో ఊహించేసుకుంటున్నారు. మన పరిస్థితి ఏంటి? మనం కూడా ఏదేదో ఊహించేసుకుంటున్నాం. లేని వార్తలు పుట్టింపకూడదు. ఉన్న వార్తే చెప్పండి, ఉన్న వార్తే తెలియజేయండి. లేని వార్తలు ఎందుకు? జరగని వార్తలు ఎందుకు? పౌలుకు విరోధంగా చూడండి, సేవకుడు అంటే పౌలుకు విరోధంగా అబద్ధ సాక్ష్యాలు. మన పక్షాన సాక్షి చెప్పేవాళ్ళు ఎవరు ఉండరండి, అబద్ధ సాక్ష్యం చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ మన సాక్షి అయిన వాడు పరమందున్నాడని యోబు చెప్పిన మాట మనం మర్చిపోకూడదు. స్తోత్రం, హల్లెలూయా.
నాకు ఒక్క సాక్షి కూడా సహకరించేవాడు లేడే అని బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ మనస్సాక్షులు వారికి విరోధముగా సాక్ష్యములు ఇస్తూ ఉండొచ్చు. ఆయనతో మీకేం పని? ఆయన జోలికి పోవడం ఎందుకు? అతని గురించి లేనిపోని నేను చెప్పడం ఎందుకు? అతని గురించి లేనిపోని చెప్పి అబద్ధాలు చెప్పడం దేనికి అన్న విధంగా స్టెఫనుకు విరోధంగా, పునరుత్థానానికి విరోధంగా, ప్రభువుకు విరోధంగా, పౌలుకు విరోధంగా లేదా చెప్పడం లేదా? ప్రతి భక్తునికి విరోధముగా. అసలు అపవాది పని ఏంటి? ప్రకటన పన్నెండో అధ్యాయంలో వాడి పని ఏంటంటే దివారాత్రులు సహోదరుల మీద నేరం మోపువాడు. వాడికి ఇదే పని, day and night, day and night, full time బిజీలో ఉన్నాడు వాడు, ఫుల్ టైం మినిస్టర్గా ఉన్నాడు. సహోదరుల మీద నేరములు మోపువాడు. మీరెవరు? సహోదరుల మీద నేరం మోపువాళ్ళనా? సహోదరుల మీద నేరం మోపువాళ్ళ? దయచేసి ఎవరి మీద నేరం మోపొద్దు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, స్టెఫనుకు విరోధంగా అబద్ధ సాక్ష్యాలు పలికి, పునరుత్థానానికి ప్రభువుకు విరోధంగా అబద్ధ సాక్ష్యాలు పలికి, పౌలుకు విరోధంగా అబద్ధ సాక్ష్యాలు పలికి, స్టెఫనుకు విరోధంగా అబద్ధ సాక్ష్యాలు పలికారు కాబట్టే కదా రాళ్లతో కొట్టి చంపింది. ఈ లోకము అబద్ధ సాక్ష్యాలు పలికి శిక్ష వేస్తుందేమో, కానీ స్వర్గము సత్యసాక్ష్యము పలికి, బల నమ్మకమైన మంచి దాసులని సాక్ష్యం పలికి బహుమానాలు ఇచ్చే అవకాశం ఉంది, ఇస్తుంది. మనకు విరోధముగా ఎవరు లేచినా భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మన గురించి చెడుగా ప్రచారం చేసి అబద్ధ సాక్ష్యం చెప్పారనుకుందాం, అది ఒకరోజు వాస్తవం తెలీదా? ఇప్పుడు మనమేంటో మంచా చెడో నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, ఒకరోజు తెలుస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. అబద్ధ సాక్ష్యములు పలకకుండా సత్య సాక్ష్యం మాత్రం పలుకుతూ క్రీస్తుని గురించే మాట్లాడుతూ మనం ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ కృపను అనుగ్రహించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.